Hello guys, welcome back to my channel world of Dhanvisha. ఈరోజు మేము కొవ్వూరులోని ఎంతో శక్తివంతమైన వారాహి అమ్మవారి గుడికి అయితే బయలుదేరుతున్నాం. మేమైతే మార్నింగ్ 9:30 కల్లా స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ 6 o'clock నుంచి టెంపుల్ అనేది ఓపెన్లో ఉంటుందంట. మనమైతే ఫస్ట్ ఎలా వెళ్ళాలో చూద్దాం. జగన్నాథపురం బ్రిడ్జ్ దాటగానే మనకైతే ఇక్కడ విజయ గాయత్రి కాలేజ్ జూనియర్ కాలేజ్ అనేది ఉంది. సో అక్కడైతే మనం రైట్ టర్నింగ్ తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళాలి. సో ఈ సందులోకి తిరిగినప్పటి నుంచి కొంచెం రోడ్స్ అయితే చిన్నగా ఉంటున్నాయి. బైక్స్ మీద అయితే మనం కొంచెం ఈజీగా వెళ్ళొచ్చు. ఇక్కడ కార్స్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది, బట్ పర్లేదు. మనకైతే వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళే వరకు చాలా టెంపుల్స్ అయితే దారిలో కనిపిస్తూనే ఉన్నాయి. మనకి kakinada నుంచి అయితే 13 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. బట్ ఇక్కడ జగన్నాథపురం బ్రిడ్జ్ దాటిన తర్వాత నుంచి 3 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది లోపలికి. నేను kakinada లో ఉన్నా సరే ఎప్పుడైతే వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళలేదు. బట్ మా ఫ్రెండ్ అయితే నాకు చెప్పింది, ఇలా చాలా శక్తివంతమైన వారు, ఒకసారి వెళ్ళు అని చెప్పేసి. సో నేను అప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. నేను 7th month వచ్చాక ఎక్కువ టెంపుల్స్కి అయితే వెళ్ళాం కదా, సో ఈ లోపు వెళ్ళొచ్చేద్దామని అనుకున్నాం. ఈరోజు అయింది. ఇక్కడ మనం అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ పార్కింగ్ ఏరియా ఇది. పార్కింగ్ ఏరియా కూడా మంచిగా ఉంది. కార్స్ బైక్స్ ఏమొచ్చినా పార్కింగ్ చేయడానికి బాగానే ఉంది. ఎవరైనా వద్దామని ఆగిపోతుంటే మీరైతే ఎలాగో ఒకలా వీలు చూసుకుని అయితే మీరు అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. అయితే మనం కొబ్బరికాయ అరటిపళ్ళు అవన్నీ తీసుకుని వెళ్తున్నాం. అలానే బెల్లం కూడా తీసుకుని వెళ్ళాలంట. సో బెల్లం కూడా తీసుకున్నాం. ఇక్కడ పసుపు వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. కాళ్ళు కడుక్కొని మనం పసుపు రాసుకొని, ఆడవాళ్ళంతా పసుపు రాసుకొని వెళ్ళమని చెప్పారనమాట. సో నేను ప్రెగ్నెంట్ కదా అని చెప్పేసి మా మమ్మీ నాకు పసుపు రాస్తున్నారు. కొబ్బరికాయలు అవన్నీ కూడా మనం బయట కొట్టి లోపలికి తీసుకెళ్ళాలి అంట. సో కొబ్బరికాయ కొట్టేసి లోపలికి తీసుకెళ్తున్నాం. నేను కొట్టకూడదు కాబట్టి మమ్మీ కొడుతున్నారు. వెళ్ళినప్పుడు కొంచెం పెద్దగా రష్ ఏం లేదు, బాగానే ఉంది. తొందరగానే దర్శనం అయితే అయిపోయింది. క్యూ అంతా ఎక్కువ మంది జనాలు ఉంటే మరి ఎక్కువగా రష్గా ఉన్నప్పుడు లైన్ ఉంటుందేమో ఇక్కడ. మేము వెళ్ళినప్పటికైతే పెద్ద లైన్ ఏం లేదు, మంచిగా దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఎవరైనా వెళ్ళకుండా ఇంకా వెళ్ళాలనుకుంటున్నారైతే కంపల్సరీ వెళ్ళండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది నిజంగా. మీరు ఏమనుకున్న కోరికలు అయితే తీరుతాయంట నిజంగానే. నాకు చాలామంది చెప్పారు. చాలామంది రావాలని అనుకుంటారు, బట్ కుదరక కొంతమంది రాలేరు కదా. వాళ్ళైతే పోనీ ఇలా అయినా దర్శనం చేసుకోండి అమ్మవారిని. అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. దర్శనం అంతా మంచిగా అయిపోయింది. దర్శనం అయిపోయాక బయట సోడా ఉంటే ఒక సోడా తాగుతున్నాను. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, సో ఒక సోడా తాగిన తర్వాత మంచిగా అనిపించింది. అమ్మవారి టెంపుల్ అయితే మనకి మార్నింగ్ 6 o'clock నుంచి ఓపెన్లో ఉంటుంది. అండ్ మధ్యాహ్నం భోజనాలు కూడా ప్రసాదం, అమ్మవారి ప్రసాదం మనకి ఎవ్రీడే ఉంటుందంట. మాకు దర్శనం తొందరగా అయిపోయింది. ఇంకా ఎక్కువసేపు అయితే ఉందాం అనుకున్నాం, బట్ తొందరగా అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే వెడ్నెస్డే అమ్మవారి టెంపుల్ ఓపెన్లో ఉండదు.
ఏదైనా పండగ ఇలాగ అకేషన్ ఏమైనా ఉంటే మాత్రం ఓపెన్ చేస్తారంట వెడ్నెస్డే కూడా. బట్ వెళ్ళే వాళ్ళైతే వెడ్నెస్డే అయితే మాత్రం వెళ్ళకండి. సో ఇక్కడ బయట అమ్ముతున్నారు ఇవన్నీ అమ్మవారికి సంబంధించినవి. ఇక్కడ గ్రీన్ బొట్టు ఏమో మనం తీసుకుంటే అమ్మవారి పాదాల కింద పెట్టి మనకి ఇస్తారంట. సో పిల్లలకైనా ఎవరికైనా నైట్ పడుకునేటప్పుడు పెడితే మంచిగా హాయి పడుకుంటారు పిల్లలు. సో అలానే ఇంకా ఇక్కడ ఈ రెడ్ కలర్లో ఉన్నాయి కదా, అవి నరఘోషకి దిష్టికి ఇట్లా ఇంటి ముందు కడతారంట. అవేం దిష్టి ఏం తగలకుండా ఇంటికి ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అందులో ఏమేమి ఐటమ్స్ వేస్తారో మనకు పక్కన పెట్టారు, అవన్నీ చూపించారు, అవన్నీ కలిపి పెడతారంట అందులో. సో 3 నెలలు లేదా 6 నెలల వరకు అయితే ఇంటి బయట మనం పెట్టుకోవచ్చంట. అండ్ ఇది అయిపోయింది, మాకు దర్శనం అంతా మంచిగా అయిపోయింది. మేమైతే ఇప్పుడు రేపూర్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడ అమ్మవారి దగ్గర నుంచి ఇక్కడికి పెద్ద టైం ఏం పట్టలేదు, 30 మినిట్స్లో మేము రీచ్ అయిపోయాము. సో అక్కడికి ఎవరైనా వెళ్ళుంటే ఇక్కడ కూడా దర్శనం చేసుకోండి బాబా గారిని. ఎందుకంటే ఇది 116 అడుగుల విగ్రహాన్ని పెట్టారు సాయిబాబా విగ్రహాన్ని. చాలా అందంగా ఉంటుంది అండ్ చాలా ప్రశాంతంగా మాత్రం ఉంటుంది. సాయిబాబా గుడి అంటేనే ముందే ప్రశాంతత ఉంటుంది. కానీ ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే వెళ్ళి తప్పకుండా విజిట్ చేయండి. చాలా పెద్ద విగ్రహం అయితే సాయిబాబా గారిది ఇక్కడ ఉంది. చూడండి ఎంత బాగుందో. కరెక్ట్గా అయితే అన్నప్రసాదం పెడుతున్నారు. సో మేము వెళ్ళి అక్కడ ప్రసాదం చేసేసే వచ్చాము. చాలా మంచిగా అనిపించింది. అమ్మవారి దగ్గర అవ్వకపోయినా బాబా గారి దగ్గర అయింది మాకు. సో ప్రసాదం అంతా తినేసాక మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. And thank you very much for watching this video. Thank you.